అందరికీ నమస్కారం. Welcome to triple R teachers. Telugu వ్యాకరణంలో భాగంగా ఈరోజు మనం తెలుగు ఛందస్సులోని అతి ముఖ్యమైనటువంటి తేటగీతి పద్యం మరియు దాని యొక్క లక్షణ సమన్వయం గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగు వ్యాకరణంలో సాధారణంగా పాఠశాల స్థాయి విద్యార్థులకు, కళాశాల స్థాయి విద్యార్థులకు మరియు వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు నిత్యం ఛందస్సు నుంచి అనేక ప్రశ్నలు రావడం జరుగుతుంది. అందులోనూ తేటగీతి పద్యం నుంచి రెగ్యులర్గా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మనం తేటగీతి పద్యం, దాని యొక్క ఘన విభజన, పద్యం యొక్క లక్షణాలను పూర్తిగా సమన్వయం చేస్తూ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇక్కడ మీకు ఒక తేటగీతి పద్యాన్ని, నాలుగు పాదాల తేటగీతి పద్యాన్ని మీకు ఇవ్వడం జరిగింది. ఆ నాలుగు పాదాలలో మేము రెండు పాదాలను మీకు ఘన విభజన చేసి లక్షణ సమన్వయం చేసి వివరిస్తాము. మిగతా రెండు పాదాలు మీరు ప్రాక్టీస్ చేసి ఈ ఘన విభజన చేయడం ఎలా అనే విషయాన్ని మీరు పూర్తిగా అవగాహన చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఉదాహరణకు ఇక్కడ మీకు ఒక తేటగీతి పద్యాన్ని అయితే ఇవ్వడం జరిగింది. కోపము నరుని శాంతము కూల్చునిలను లేదు వెదికిన ఇటువంటి చేదు ఫలము, వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమప్ప కవికుప్ప కనకమప్ప. ఇది ప్రముఖ కవి రాసినటువంటి ఈ తేటగీతి పద్యం ఏదైతే ఉందో దానికి ఒకసారి మనము లఘు గురువులను గుర్తించుదాం. దీర్ఘం ఉన్నప్పుడు మనం గురువుగా లఘువు లఘువు లఘు లఘు లఘువు మరియు సున్నా ఉన్నప్పుడు, దీర్ఘం ఉన్నప్పుడు గురువుగా, దీర్ఘాలు లేని సమయంలో లఘు లఘు గురువు లఘు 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 లఘు. ఇవి మనకు ఇంతకుముందే తెలుసు లఘు గురువులు ఎలా విభజిస్తామనేది. దాని తర్వాత ఘన విభజన ఎలా చేయాలనే విషయాన్ని మనం చూడాలంటే ముందుగా ఈ పద్యానికి ఉన్నటువంటి లక్షణాలను ఒకసారి మనం చూద్దాం. ఈ పద్యంలో సాధారణంగా ఇంద్రగణాలు సూర్యగణాలతో ఈ పద్యాన్ని పూరించవలసి ఉంటుంది. కాబట్టి అసలు ఇంద్రగణాలంటే ఎన్ని, అవి ఏవి? ఇంద్రగణాలు ఆరు ఉంటాయి. నల, నగ, సల, భరత అనేవి ఆరు ఇంద్రగణాలు. అదేవిధంగా సూర్యగణాలు రెండు ఉంటాయి. నగనం, హగనం. హగనానికే గల అనే పేరు కూడా ఉంది. ఇప్పుడు మనం తేటగీతి పద్యం యొక్క లక్షణాలను చూసి ఆ తర్వాత పద్య సమన్వయం చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా తేటగీతి పద్య లక్షణాలను ఒకసారి చూసినట్లయితే తేటగీతి పద్యంలో అన్ని పద్యాల లాగానే దాదాపుగా నాలుగు పాదాలు ఉంటాయి. మరియు ప్రతి పాదంలో కూడా వరుసగా ఒక సూర్యగణం, రెండు మన్నించాలి, ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు మరియు రెండు సూర్యగణాలు ఉంటాయి వరుసగా. తేటగీతి పద్యంలో ప్రతి పాదంలో కూడా వరుసగా ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు మరియు రెండు సూర్యగణాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా ఇదే విధంగా ఉంటాయి. ముందుగా ఒక సూర్యగణం ఉంటుంది, తర్వాత రెండు ఇంద్రగణాలు ఉంటాయి, ఆ తర్వాత మళ్ళీ రెండు సూర్యగణాలు ఉంటాయి. ఒకసారి దాంతోపాటుగా ఇతర లక్షణాలను గమనించినట్లయితే ప్రతి పాదంలో కూడా మొదటి అక్షరానికి మరియు నాలుగవ గణంలోని మొదటి అక్షరానికి, మొదటి గణం మొదటి అక్షరం, నాలుగవ గణం మొదటి అక్షరానికి యతిమైత్రి అనేది చెల్లుతూ ఉంటుంది. ప్రాస నియమం అనేది ఈ పద్యంలో ఉండదు. ప్రాసయతిని పాటించవచ్చు. తర్వాత ఈ పద్యానికి ఒక సూక్తి అనొచ్చు, నానుడి లాంటిది, ఒక కొటేషన్ లాంటిది ఒకసారి ఏముంటుందంటే, సూర్యుడు ఒక్కడు సురరాజులు ఇద్దరు ఇరగరద్వయంబు తేటగీతి. సూర్యుడు ఒక్కడు అంటే సూర్యగణం, సురరాజులు ఇద్దరు అంటే ఇంద్రగణాలు రెండు, తర్వాత ఇరగర ద్వయంబు తేటగీతి మళ్ళీ రెండు సూర్యగణాలు ఉంటాయనే నానుడి ప్రసిద్ధి చెంది ఉంది. ఇప్పుడు ఈ లక్షణాలను బట్టి మనం ఈ పద్యంలో లక్షణ సమన్వయం చేసి చూద్దాం ఒకసారి. మొదటిది ఏంటి? తేటగీతి పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, నాలుగు పాదాలు ఉన్నాయి, అది ఓకే. తర్వాత ప్రతి పాదంలో వరుసగా ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయని చెప్పుకున్నాం. మరి ఉన్నాయా లేదా అనే విషయం ఒకసారి చూసినట్లయితే ప్రతి పాదంలో వరుసగా ఒక సూర్యగణం, మొదట ఒక సూర్యగణం హగణం వచ్చింది. తర్వాత రెండు ఇంద్రగణాలు, నల అనేది ఇంద్రగణమే, భ అనేది కూడా ఇంద్రగణమే, నల నగ సల భరత, ఈ విధంగా రెండు ఇంద్రగణాలు రావడం జరిగింది. తర్వాత మళ్ళీ రెండు సూర్యగణాలు రావాలి, హగణం నగణం ఈ రెండు కూడా సూర్యగణాలే. సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. ఇది ప్రతి పాదంలో కూడా ఇదే విధంగా ఉండడం జరుగుతుంది. చూద్దాం మళ్ళీ రెండవ పాదంలో కూడా అదే విధంగా జరిగిందా లేదా చూద్దాం. ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. వాస్తవంగా ఇంతకుముందు చెప్పినట్లే ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వరుసగా రావడం జరిగింది కాబట్టి ఇది తేటగీతి పద్యాన్ని మనం లక్షణ సమన్వయం చేసినట్లే చెప్పుకోవచ్చు. మరి తర్వాత మనకు మరో ముఖ్యమైన అంశం యతిస్థానం. యతిస్థానం ఏమని చెప్పుకున్నాం మనము? మొదటి పాదంలోని మొదటి అక్షరానికి నాలుగవ పాదంలోని మొదటి అక్షరానికి యతిమైత్రి చెల్లుతుంది. మొదటి పాదంలోని మొదటి అక్షరం, నాలుగవ పాదంలోని మొదటి అక్షరం కా గుణింతమే ఉంది, కా గుణింతమే ఉంది కాబట్టి ఇక్కడ యతి చెల్లింది. ఇట్లా ప్రతి పాదంలో కూడా యతి అనేది కుదురుతుంది అని ఈ పద్యం యొక్క లక్షణాలు. ఇవి తేటగీతి పద్యానికి సంబంధించి మేము ఒక రెండు పాదాలను ఘన విభజన చేసి దాని యొక్క లక్షణాలను సమన్వయం చేసి చూపించడం జరిగింది. మీరేం చేస్తారంటే మిగతా పాదాలను ఘన విభజన చేసి లక్షణ సమన్వయం చేసి చూసుకొని ఈ పద్య లక్షణాలను సమన్వయం చేసి చూసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా చేసినప్పుడు మీకు సమాధానాలన్నీ కూడా సరిపోలినట్లయితే తేటగీతి పద్య లక్షణాలు మీరు నేర్చుకున్నట్టు అర్థం. ఇది తేటగీతి పద్యం యొక్క లక్షణాలు. ఇలాంటి మరొక ఉపయోగకరమైన ఆట వెలది కానీ, ఇంకా సీసం కానీ, కందం కానీ ఇలాంటి పద్యాల గురించి మరొక వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. ప్రతిరోజు కొంత కొంత నేర్చుకుంటూ ఏదో ఒక రోజు పూర్తిగా నేర్చుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది ఈరోజు మీకు ఒక ఉపయోగకరమైన వీడియో అందించామని మేము భావిస్తున్నాం. మీకు ఇంకా ఏమైనా అవసరం ఉంటే తెలుగు సాహిత్యానికి కావచ్చు, తెలుగు వ్యాకరణానికి కావచ్చు, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమైనా డౌట్ ఉన్నా, ఏదైనా అవసరం ఉన్న వీడియో మేము తప్పకుండా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాం. ఒకవేళ ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మాత్రం తప్పకుండా మిగతా మీ మిత్రులకు చేరవేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. అంటే వారు కూడా ప్రిపరేషన్లో ఉన్నట్లయితే వారికి కూడా ఉపయోగపడుతుంది. ఓకే మిత్రులు, ధన్యవాదాలు. మరొక ఉపయోగకరమైన వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఇట్లు మీ ట్రిపుల్ ఆర్ టీచర్స్.